Hi friends, how are you all? షాద్నగర్లో ఒక దళిత మహిళపై పోలీస్ చేసిన అరాచకం అంతా ఇంత కాదు. ఎంత అసలు ఈ పోలీసుల యొక్క అరాచకం సామాన్య ప్రజలపైనే, ఈ అగ్రవర్ణాలపైన, బడాబాబులపైన వారు చేసేటి అన్యాయాలు, వారు చేసేటి అక్రమాలు, వారు చేసేటి ఆత్మహత్యలు, అంటే వారు చేసే హత్యలు, ఇలాంటి పోలీసులకు కనబడవు. ఇలాంటి వారిపై కేసులు కానీ, ఇలాంటి పై చేతి చేసుకోవడం కానీ, ఇలాంటి వారిని తిట్టడాలు కానీ, కొట్టడాలు కానీ ఇలాంటివి జరగాయి ఈ పోలీసు వ్యవస్థలో. అమాయకమైనటువంటి దళిత మహిళ సునీత షాద్నగర్లో, రంగారెడ్డి డిస్టిక్ షాద్నగర్ గ్రామంలోని అనుమానంగా పక్కింట్లో వారు కంప్లైంట్ ఇచ్చారు. వారి ఇంట్లో బంగారం పోయిందని, 20 తులాల బంగారం పోయిందని, 2 లక్షలు పోయాయని ఈ పక్క ఇంటి వారు ఎవరైతే ఉన్నారో సునీత బాధితురాలు, వారిపై కంప్లైంట్ ఇస్తే ఈ పోలీసులు దాన్ని నిజ నిర్ధారణ చేయకుండా అర్ధరాత్రి తీసుకొచ్చి, రాత్రి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్కు ఆమెను చితకబాది అరాచకంగా చిత్రహింసలు చేసి ఆ చీర విప్పేసి నెక్కరు తొడిగి ఇక్కడ దొరికితే అక్కడ కొట్టడం, వారి యొక్క కుమారుణ్ణి కొట్టడం, వారి తల్లి యొక్క సొంత తల్లి ముందటనే వారి కన్న కొడుకుని కొట్టితే ఎలా ఉంటుంది బాధ. ఆ కొడుకును కొట్టడం, తల్లిని కొట్టడం, వారి యొక్క బాధితురాల యొక్క భర్తను తీసుకొచ్చి విచారణ చేయడం తప్ప వారిని కొట్టడం మొదలుపెట్టారు. అంటే వీరికి అడిగేటాలు ఎవరుంటారు, వీరు సామాన్యులు, వీళ్ళతోటి ఏమవుతుంది అంటే వారు చెప్పేది నిజ నిర్ధారణ చేయకుండా అర్ధరాత్రి అసలు రాత్రుల్లోని జైలుకు పోలీస్ స్టేషన్కి తీసుకురచ్చే లేనే లేదు. స్త్రీలను ఎవరైతే తీసుకొస్తారో వారి యొక్క పదవి, వారి యొక్క ఉద్యోగానికే హానికరం ఉంటుంది. వారిని ఉద్యోగం నుంచి తీసేయాల. ఆ పోలీస్ వ్యవస్థలో కనీస జ్ఞానం లేకుండా, ఇంగిత జ్ఞానం లేకుండా ఒక స్త్రీ అయినటువంటి ఇలా ఎవరైతే కేసు పెట్టారో వాళ్ళ రాత్రిపూట తీసుకురావడానికి వీలు లేదు. ఇది రాజ్యాంగ పరంగా చట్టవిరుద్ధం. ఇలాంటివి పోలీసులు అసలు ఎటువంటి కోణంలో ఆలోచిస్తున్నారో తెలియదు. కానీ ఎవరైతే ఆ కంప్లైంట్ ఇచ్చిరో దాన్ని నిజ నిర్ధారణ చేయకుండా ఇంత చిత్రహింసలు చేయడం, శారీరకంగా మానసికంగా ఆమె ఇప్పుడు ఎంతటి నరకయాతన అనుభవిస్తుంది హాస్పిటల్లో. అయితే రీసెంట్గా 2 రోజుల క్రితం అన్ని న్యూస్ ఛానల్స్, ఇలా ప్రజా సంఘాల వారు, ఈ దళిత సంఘాల వారు, అంబేద్కర్ సంఘాల వారు పోయి విచారణ చేస్తే ఎంత ఘోరాతి ఘోరమైన సిచ్యువేషన్ అంటే, మన దేశంలోని ఇంకా స్త్రీ ఒక దేవతగా పూజిస్తారంటారు. ఎక్కడ పూజిస్తారు? ఇక్కడ దళిత స్త్రీలు వాటి స్త్రీలు కాకుండా పోతుందా? చూసుకుంటే ఇక్కడ పోలీసు వ్యవస్థ కొంత రాజకీయ నేతలు వాళ్ళు పైసలు ఎగ్గొట్టి ఎన్నో అక్రమాలు అన్యాయాలు చేస్తున్నారు. కానీ వారిని ప్రశ్నించరు. కానీ సామాన్యమైనటువంటి ప్రజలు వారిపై కోపాలు, తాపాలు, వీరిపై చంపడాలు, తిట్టడాలు ఇంకెన్ని రోజులు ఇలా? అసలు విషయానికి వెళ్ళినట్టయితే దళిత మహిళ ఎవరైతే ఉన్నారో సునీత, వారి యొక్క భర్త, వారి యొక్క కుమారుడు ఎవరైతే ఉన్నారో వారు జీవనం నార్మల్ పని, లేబర్ పని చేసుకుంటూ వారి జీవనాన్ని కొనసాగిస్తున్న సమయంలో వారి పక్కింటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వారి యొక్క నగదు పోయాయని వీరిపై అనుమానం ఉందని కేసు పెడితే పోలీసులు తీసుకుపోయి విచారించాల్సింది చేయాల్సింది కాక వారిని ఘోరాతి ఘోరంగా ఒప్పుకోవాలా, కేసు ఒప్పుకోవాలా అన్నాడు. jai bheem సినిమా తరహాలో ఈ కేసును చూపిస్తున్నారు. ఎందుకంటే వారి యొక్క చేసింది కూడా వారు ఎంత మొత్తుకున్నా కానీ, అంటే మేము ఈ తప్పు చేయలేదు, మేము దొంగలు తీసుకోలేము, మా ఇంట్లో చెక్ చేయండి, మమ్మల్ని విడిచిపెట్టండి అని ఎంత మొత్తుకున్నా బాదుకున్నా కానీ వారు ఎంత చిత్రహింసలు చేశారంటే నలుగురు పోలీసులు అసలు ఆ స్త్రీ అయినటువంటి ఆమెను పోలీస్ స్త్రీలే లేడీ పోలీసులు ఆమెను ట్రీట్ చేయాల ఏ విధంగా అయినా కానీ. ఈ పోలీసులు మగ పోలీసు వారు ఎవరైతే ఉన్నారో ఆమెను థర్డ్ డిగ్రీ చేసి ఆమె చీర విప్పేసి ఆమెకి నెక్కరు తోడిగి అంటే ఇలా మతి స్థిమితం కోల్పోయే వరకు ఆమెను కొడుతూనే ఉన్నారు, తిడుతూనే ఉన్నారు. అలా కొడుకు ముందే ఆమెను ఆమె యొక్క వ్యవస్థను చేసి అంటే చీర తొడిగించి నెక్కరు తొడిగి చీర ఇప్పేసి నెక్కరు తొడిగించి ఎంత శారీరకంగా హింసించారు. ఎంతటి ఘోరాతి ఘోరమైన దేశంలో బ్రతుకుతున్నామంటే ఇలాంటి మానవత్వం లేకుండా, కనీస మానవత్వం లేకుండా పోలీస్ పదవిలో ఉన్నందుకు సిగ్గుపడుతున్నారు వాళ్ళు. అంటే మీ వల్ల, ఇలాంటి పోలీసుల వల్ల ఇతరులకు కూడా చెడ్డ పేరు వస్తుంది. పోలీస్ వ్యవస్థలో ఇంకెన్ని రోజులు అసలు ఇలా అంటే అదే ఒక అగ్రవర్ణ స్త్రీ అయితే అలా చేయగలుగుతారా వాళ్ళు? చేయలేరు. ఎందుకంటే వారికి భయం, వాళ్ళ ఉద్యోగం పోతుందని. వారిని ఈ అగ్రవర్ణ వ్యవస్థల రాజకీయాల్లోని పలుకుబడి ఉందని డబ్బుగా ఎవరేమన్నా అంటారేమని భయం. కాకపోతే దళిత స్త్రీ అయినందువల్ల సామాన్యురాలు ఏం చేస్తుందనే హక్కుతోటి ఆ పదవిలో ఉన్న ఉద్యోగముని ఎవరైతే అక్కడ ఉన్నారో ఆ పోలీస్ వ్యవస్థలోని చంపేందుకు అంతా రెడీ ఉన్నారంటే అర్థం చేసుకొని ఎంతకు తెగించారు. అంటే వీరితోటి ఏమవుతుంది, వీరిని చంపితే ఎవరు వస్తారు అనుకున్నారు. ఇప్పుడు ఈవిడ ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, సామాన్య అయితే మానవ హక్కుల వారు వచ్చి పోరాటం చేస్తున్నాయి. ఈ పక్కా వీరి పోలీసులను వీరి యొక్క పదవుల నుంచి తీసేయాలి, వీరి కఠినంగా శిక్షించాలి. నలుగురు పోలీసులు ఎవరైతే ఉన్నారో కొట్టారో, శారీరకంగా హింసించారో, ఈ సునీత బాధితురాలు ఎవరైతే ఆమె ప్రత్యక్షంగా హాస్పిటల్లో పోయి ఆమె ఇంటర్వ్యూ చేస్తే చెప్తుంది, ఎంతటి ఘోరాతి ఘోరంగా నన్ను రాత్రి తీసుకెళ్లి పోలీస్ స్టేషన్కు నేను ఎంత చెప్పినా వినకుండా నేను తీయలేదు డబ్బులు, నా బంగారం కూడా నాకు అవసరం లేదు, నేను లేబర్ పని చేసుకుని బతుకుతాను, నన్ను విడిచిపెట్టండి అని ఎంత మొత్తుకున్నా బాదుకున్నా కానీ వాళ్ళు కట్టేసి కాళ్ళు చేతులు కట్టేసి కొట్టడాలు, ఇలా అసలు ఆ రబ్బర్ బెల్ట్ ఏదైతే ఉందో వాళ్ళ కుమారుణ్ణి రబ్బర్ బెల్ట్ కొట్టడం కాళ్ళపైన కానీ వీపులా, అసలు ఎలాంటి పోలీస్ వ్యవస్థల న్యాయం జరుగుతుందని పోతే ఆ పోలీసులను చూస్తేనే భయం పడుతుంది సామాన్య ప్రజలకు. ఇప్పుడు అలా తయారయ్యారు. ఇన్ని ఈ తెలంగాణ రాష్ట్రంలోనైతే తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లోని దళితులపై ఈ ఆగడాలు కానీ వివక్షలు కానీ అవమానాలు కానీ ఇంకా జరుగుతూనే ఉన్నాయి, పెరుగుతూనే ఉన్నాయి. ఇంకెక్కడి సమన్యాయం జరుగుతుంది అంటే ఇంకా ఉన్నారు అంటారు, ఇంకా ఇంకెక్కడి కులాలు అంతా ఇప్పుడు జనరేషన్ చేంజ్ అయిపోయింది, అందరు కులాలు సమానత్వము, మాకెక్కడుంది కులం అనుకుంటూనే లోపల కుల కంపును బయట పెడుతున్నారు. అంటే ఇక్కడ చిన్న చూపు చూస్తున్నారు, ఇది అర్థం చేసుకుంటున్నారు. బాబాసాహెబ్ భారత రాజ్యాంగం ద్వారా మనకి ఇన్ని హక్కులు ఇచ్చినా కానీ ఇంకా హక్కులను కాపాడుకోలేకపోయే వర్గాలు ఉన్నాయి. రీసెంట్గా వర్గీకరణ జరిగినా కానీ దళితులకు ఇంకొక వాల్యూ <coughs> లేకుండా పోయింది. ఇలాంటి సిచ్యువేషన్లో బ్రతుకున్నామంటే అర్థం చేసుకోండి. పోలీస్ వ్యవస్థ న్యాయం చేయాల్సింది పోయి, మానవత్వాన్ని కాపాడాల్సింది పోయి, తప్పును ఇన్ని కోర్టులు ఇన్ని కేసులు ఉండగా ఒక మనిషిపై చేయి చేసుకోవడం అనేది తప్పు. ఎవరైతే బాధితులున్నారో వారిని విచారణ జరపాలా ఏంటి అనేది ఆ నిజ నిర్ధారణ అయినాకనే అలా చేయాలా. కానీ ఇలా ఒక మనిషిని కొట్టడం, ఆ పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి చిత్రహింసలు పెట్టడం ఇది చాలా తప్పు. అసలు ఎవరైతే చేశారో ఆ పోలీసులని పక్కా అరెస్ట్ చేయాలి, వారి ఉద్యోగం నుండి తీసేయాలనేది నేను వీడియో ద్వారా విన్నపిస్తున్నాను. సీఎం రేవంత్ రెడ్డి గారు మీ ఈ రెడ్డి వర్గంలోని <clears throat> Reddy అండదండతోటి చాలా మంది పోలీసులు ఈ మధ్య ఒక ఎస్ఐ కూడా రీసెంట్గా అక్కడ చేసిన ఒత్తిడితోటి అక్కడ చేసిన రెడ్డి అనే ఎస్ఐ తోటి సిఐ తోటి ఆ ఒత్తిడి వలన ఎస్సీ వర్గానికి చెందిన ఎస్ఐ చనిపోయాడు ఆత్మహత్య చేసుకొని. ఇంత ఘోరమైనటువంటి పరిపాలనలోని, రెడ్ల పరిపాలనలోని ఇంకా సామాజిక న్యాయం ఎక్కడ జరుగుతుంది? ఇలాంటి కులపిచ్చితోటి కులానికి సంబంధించినటువంటి ఆ హత్యలు, వివక్షలు, అవమానాలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. వీటిని అరికట్టాలి. అసలు వీటిని హక్కుల ద్వారా సాధించుకోవాలా. బాబాసాహెబ్ ఇచ్చిన హక్కుల ద్వారా మనము తెలుసుకోవాలా, మనం హక్కులు పొందాలా. కానీ ఇలాంటి పోలీసులు ఉన్నంతకాలం మనము ఏం చేయలేకపోతాం. అంటే ఎంత దౌర్జన్యాలు, ఎంత అవమానాలు, ఈ శారీరక దాడులేంది, బెదిరించడాలేంది, కొట్టడాలేంది, అసలు ఇంకా మానవత్వం ఎక్కడుంది అసలు? ఇలాంటివి చూసుకుంటే ఇంకా ఈ కారం చేడు, చుండూరు మొదలు నుంచి ఆ రోజులు గుర్తుకు తెస్తున్నారు ఇంకా ఈ 2024 సంవత్సరంలో కూడా. అసలు ఎక్కడ పోతుంది సమాజం? ప్రతి ఒక్కరూ ఆలోచించాలా, ఇలాంటివి ఖండించాలా ప్రతి ఒక్కరు. ఈ దళితులు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ వారిపై జరిగిన దాడులకు, హత్యలకు ప్రతి ఒక్కరూ ఎదుర్కొని మనకు కావాల్సిన హక్కుల ద్వారా మనము ప్రశ్నించాలా. మనం ఎటువంటి తప్పు లేనప్పుడు మనము తల వంచాల్సిన అవసరం లేదు. మనము రాజ్యాంగ పరంగా మనము హక్కులు సాధించుకోవాలా. కానీ ఈ jai bheem సినిమా తరహాల మనం చేయని తప్పుకు అనుమానిస్తూ మనల్నే ఏదో చేయని తప్పులు ఇరికించి మనల్ని చితకబాధలు, చిత్రహింసలు పెట్టడాలు, ఒత్తిడి చేయడాలు ఇలాంటివి చేస్తే మనము తగిన రూట్లో వెళ్ళాలా. మనకు కావాల్సిన హక్కుల ద్వారా మనం పోరాటం చేసి మనం న్యాయం జరిగేలా చూడాలి. కానీ ఇలా ఈ పోలీసులకు భయపడేందుకు సిద్ధపడకుండా ఉండాలి మనం. ఎందుకంటే ఇంకా ఇప్పటి పోలీసు వ్యవస్థలోని ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. అంటే ఎవరో ఒక అండదండ చూసుకొని సామాన్య ప్రజలను బెదిరిస్తూ బ్రతుకుతున్నారు తప్ప వారి యొక్క బడాబాబుల యొక్క రాజకీయం యొక్క బలుపున్న వారిని వారు ఎన్ని చేసినా, ఎన్ని దందాలు చేసినా, ఎన్ని తప్పులు చేసినా వారిని ఏం పీకలేకపోతున్నారు. కానీ ఇలాంటి సామాన్య ప్రజలపైన వారి యొక్క పెత్తనం చెలాయిస్తున్నారు. కావున ఇటువంటి వాటిని మనం వ్యతిరేకించాలా. ఇప్పుడు బాధితురాలు సునీతకు మద్దతుగా నిలబడాలి. ఇప్పుడు ఆమె అనారోగ్యంతో హాస్పిటల్ పాలైంది. కావున ప్రతి ఒక్కరూ ఆమె న్యాయం జరిగేలా ఆ పోలీసులను ఉద్యోగులను తీసేయాలి, వారికి కఠినమైన శిక్ష విధించాలని వీడియో ద్వారా వినిపిస్తున్నాను. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.